ఇప్పుడు ఇది ఉంది కదా, నేను ఏదైతే చెప్తున్నా అవి చూడండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదమ్మా ఇది ఉంది, ఇది రేకు. ఇప్పుడు ఈ రేకులు ఉన్నాయి కదా, ఇది ఒక ఇది వరకు ఆడి వరకే ఉండనియండి, కడ్డి వరకే ఆ రేకు. కాకపోతే కొంచెం ఒక 2-3 ఇంచులు ఇటు వచ్చినాయో లేదా దాని రెప్ప, ఆడి వరకు వచ్చినాయో లేదా, ఇవన్నీ తీసేయాలి. అది కూడా కాదు, ఉండు కాదు, నేను చెప్తా ఇప్పుడు దానికి వేరే అది విషయం. ఇప్పుడు మనకు కొంచెం మీరు ఏదో ఎండ అది ఇది అంటారు కదా,
టీ షర్ట్ కూడా కడదాం.
మరి ఇప్పుడు కాదు, ఇది పొత్తుల్లే అంటారు కదా మరి.
అంటే ఇంతకుముందు చేసుకుంటే ఏమైతుంది?
ఏమో మరి అని అడుగుతారు, అట్లా అంటారా
ఏమన్నా అదే.
ఏమో మరి.
లేకపోతే ప్రస్తుతానికి అంటే ఒక చిన్న షాప్ లాగా
అట్లా కట్టుకోవచ్చు. అది గడ్డి కంపల్సరీ ఉండాలా?
మీరు ఏం చెప్పితే అది చేద్దాం.
ఆహా, గడ్డి ఏం చేయాలంటే తీసేసి సైడ్ పెట్టండి. అంటే ఇది వాస్తవంగా మీరు రాగానే ఇది ఉత్తర స్థానం కదా, మనం రాగానే ఉత్తరం డైరెక్ట్ పడుతుంది ఆడ. కాబట్టి అటు ఉత్తరం చూడదు, గడ్డిని చూడదు ఫస్ట్. అంటే గడ్డి అంటే ఏంది, ఎక్కువ మంటగా ఎండు గడ్డి కదా. ఎండు గడ్డి అయినా ఏ గడ్డి అయినా మనం వాడేది ఏంటంటే పశుగ్రాసాలు వాడతాం. కానీ ఇక్కడ ఏమైందంటే పనులన్నీ ఎండిపోయినట్టు ఉంటాయి, అంతే కదా. ఆడుంటే అని కాదు, ఫస్ట్ ఫస్ట్ నువ్వు చూడమే అది చూస్తున్నావు, అది చూస్తావు, దృష్టి పడుతుంది కదా, అది అట్లా చేయండి. తీసి ఇటు సైడ్ అయినా పెట్టండి. ముఖ్యంగానైతే ఇది తీసేయండి. ఈ రూమ్ కూడా తీసేయాలి. ఎందుకు తీసేయాలంటుందంటే ఈ రూమ్ పర్పస్ ఆగ్నేయం పెరిగింది అది మొత్తం. ఇప్పుడు అలా ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు.
తీసేయండి, ఇది తీసేయండి. అవి తీసేసుకుంటే అక్కడ క్లియర్ అవుతుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ ఇక్కడ ఉంది కదా, ఇది ఉంది కదా, దీన్ని కట్ చేయండి కొంచెం, కొద్దిగా కట్ చేయండి. ఇది ఉంది కదా, ఇది మొత్తం తీసేస్తా తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఉంటే అంటే ఇప్పుడు ఇది వచ్చి టచ్ అయింది, ప్లస్ ఇది టచ్ అయింది, ఇది పోయి టచ్ అయింది, ఇది ఎంత టచ్ అయింది.
కాకపోతే ఇది తీసేద్దాం.
అది ఒక పని చేయండి, ఏది తీసేద్దాం?
ఈ గోడ సందు చేద్దాం, దీనికి దీనికి జాయింట్ కాకుండా
చేస్తావా? చేసి మరి ఇటు సైడ్ ఇబ్బంది
అంటే ఇట్లా అట్లా అనట్లే, అసలే తీసేయకుండా కొంచెం ఇట్లా గ్యాప్ ఉంచి ఏదన్నా పెట్టుకొని.
ఏం చేస్తావు? ఇప్పుడు అటు ఉండొచ్చు. ఇప్పుడు ఇది వచ్చి దీన్ని తాకింది, ఇది దీని సంగతి చెప్పు, అది ఉంటే ఉండని.
తీసేద్దాం. ఈ గోడ తీసేసి ఏదన్నా మధ్యన ఉంచుదాం.
ఈడ ఏమన్నా వంట పెట్టుకుంటావా?
వంటలేదు ఏం లేదు, కానీ అత్తయ్య వాళ్ళు ఉంటారు కదా, అట్లనే పిల్లలు.
సరే ఓకే, దానికోసం అంటే ఒక పని చెప్తా వినండి. ఇక దీన్ని తాకకుండా ఇది కట్ చేయండి. ఇది కట్ చేసి దీనికి సంబంధించింది ఇటు సైడ్ ఏమన్నా వేసుకోండి.
ఇట్లే.
ఇట్లనే వేసుకోండి. ఇట్లా వేసుకోగానే ఈ రూమ్ పర్పస్ మాత్రం అడ్డుపడుతుంది.
తీసేద్దాం.
రూము ఈ రూము ఇట్లా మూతేసి ఉండొద్దు.
ప్రాబ్లం
ఆగ్నేయం కదా, మూతెత్తే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పూర్తిగా క్లియర్ అయ్యి మళ్ళీ అంతా తొలగిపోతున్నప్పుడు మళ్ళీ అడ్డుపడకండి.
మూతేసి వేయొద్దు. ఈ గోడ
ఇక మళ్ళీ ఏమైందంటే ఇప్పుడు పూర్తిగా క్లీన్ అవుతున్నప్పుడు మళ్ళీ ఇది వాస్తవంగా ఇది నేను మొన్న వచ్చి ఇట్లా వరకు ఇట్లా పోతుంది, ఇట్లా తీసేయాలరా బాబు అంటే తీసేసినట్టే పోయింది.
దేవుడే.
అట్లా ఉంటది. కాబట్టి నేను అనేది ఏంటంటే ఇది క్లోజ్ అయింది. మొన్న మనం వచ్చిన రోజు ఉన్నది కదా ప్రవీణ్ అవన్నీ. అవైతే నేను ఏమంటున్నా అంటే అమ్మ సరే నువ్వు ఇది ఉండాలంటున్నావు కదా,
మీకు ఉంటేనే
అది ఉంటే ఏం కాదు.
అంత ఉన్నది అసలు వాస్తవంగా ఈ డంగు సున్నాలతో కట్టినాయి అన్ని. ఒకప్పుడు డంగు సున్నా అంటారు, ఆ గోడలు కూడా డంగు సున్నాలతో కట్టినాయి.
ఇది
మామూలుదేనా మరి?
మామూలు.
అవి అంత ఏంది, అది మూస పోసారు, మూస పోసారు.
ఇది అప్పుడు కలరింగ్ బిల్లలు లేవు కదా అయ్యగారు.
కర్రలతో
పొరక పొరక
సెంటరింగే,
చెక్కలు పెట్టిర్రు.
పొరక
కొత్తగా సెంటరింగే.
సెంటరింగ్ కర్రలు
కర్రలు
కర్రలు పెట్టి
కర్రలు కరెక్ట్ గానీ మూస అంటారు దాన్ని.
పొడిచ పరకేసి కర్రలు పెట్టిర్రు.
మూస అయినాక దేని దగ్గర రాలిపోయింది.
ఎర్రమట్టి పెట్టి
రైట్, అట్లా పెట్టి పెట్టి
పెండ పోసి రుద్ది అట్లనే
ఇప్పుడు ఇలా ఎవరు ఉండను అన్నప్పుడు వద్దాం, ఇది ఎందుకు తీసేయండి, ఎవరు ఉన్నప్పుడు వద్దుగా.
తీసేద్దాం లేదు, నీట్గా ఉంటది.
ఇప్పుడు ఈ కలవట్లంగా వెళ్ళే వరకు ఇది అడ్డుపడుతుంది.
ఇగో ఈ రూమ్ ఎదురుగా అవుతుంది కదా, ఎదురుగా అవుతుంది కదా, డైరెక్ట్ వచ్చి ఇట్లా పడుతుంది కదా.
ఇది ఉండాలి, తూర్పు చూడాలి కదా మనిషి.
ఒకవేళ మీకు అంతగా ఉన్నప్పుడు అంటే ఫ్రీ పర్పస్ అయినప్పుడు ఇంకా చూద్దాం అది. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే పూర్తిగా మురికిపోయేటప్పుడు కనుక ఏదో మళ్ళీ అడ్డుపడ్డట, మళ్ళీ ఇంత మరక.
మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దాం.
చేద్దాం.
అంతే.
బెస్ట్.
ఇది వద్దంటే అది.